ఒకప్పుడు పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు కట్నాలు ఎవరు ఇచ్చేవారు? మీకు తెలిసింది చెప్పండి తాత.
మగవాడే కట్నం ఇచ్చి ఆ పిల్లని చేసుకుంటాడు.
ఆహా, అమ్మాయికి కట్నం ఇచ్చి అమ్మాయిని తెచ్చుకునేవాడు. ఆ కట్నం ఎవరికి?
తెచ్చుకునేవాడు.
వాళ్ళ అమ్మ నాన్నలకి.
అమ్మ నాన్నలకి.
అమ్మ నాన్నలకి ఇస్తారా?
ఇస్తారు.
అంటే ఏ రూపంలో ఇచ్చేవారు తాత అప్పుడు కట్నం? అంటే డబ్బు రూపానా లేదంటే మీరు అప్పుడు ఏమి ఇచ్చారు తాత మీరు?
మా కోడలికి డబ్బులు ఇచ్చాము, 5 కుంచెలు బియ్యం ఇచ్చాము, సారా ఇచ్చాము, మేకపోతు ఇచ్చాము. అందుకు ఆ పిల్లలు మాకు ఇచ్చాడు కోడలు మా.
మీరైతే అవన్నీ ఇచ్చారు.
మరి
మీరు తాత?
మేమంతే.
అంతే.
మేము కూడా 120 రూపాయలు డబ్బులు ఇచ్చాను. ఒక మేకపిల్ల, 5 కుంచెలు బియ్యము, అంటే ఒక 5 లీటరు ఒక కేను సారా, ఒక కావిడి మడ్డికలు తీసుకెళ్ళాను.
దీన్ని బట్టి ఏంటంటే ఒకప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత కట్నం ఏదైతే ఉందో మగవాళ్ళు ఆడవాళ్ళ తరపు వాళ్ళ అమ్మా నాన్నలకి ఇచ్చి ఆ అమ్మాయిని అయితే ఇంటికి తీసుకొచ్చేవారు. అది మన తాతలు అయితే చెప్తున్నారు.